Hello friends, dry ice గురించి చాలా తక్కువ మందికి అవగాహన ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైనది. ఒక్కోసారి ప్రాణాలను కూడా తీస్తుంది. గురుగ్రామ్లో dry ice తిని ఐదుగురు అనారోగ్యం పాలయ్యారు. గురుగ్రామ్లోని ఒక రెస్టారెంట్లో ఈ దురదృష్ట ఘటన జరిగింది. రెస్టారెంట్లోని ఒక వ్యక్తి మౌత్ ఫ్రెషనర్ అనుకుని dry ice కస్టమర్లకు ఇచ్చారు. అది తిన్న వారి నాలుకపై కోతలు పడ్డాయి. విపరీతంగా మంటతో వాళ్ళు అరిచారు. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. అందులో ఇద్దరి పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. రెస్టారెంట్ వాళ్ళు మౌత్ ఫ్రెషనర్ అని చెప్పి dryice ఇచ్చినట్లు సమాచారం. అసలు ఈ dryice అంటే ఏమిటి? dryice అంటే ఘన రూపంలో ఉన్న కార్బన్ డయాక్సైడ్. కార్బన్ డయాక్సైడ్ ద్రవ దశ నుంచి ఘన స్థితికి చేరుకుంటుంది. -78.5 సెంటీగ్రేడ్ వద్ద ఉన్న ఘన కార్బన్ డయాక్సైడ్ ఉంటుంది. ఇలా కార్బన్ డయాక్సైడ్ మార్చడాన్ని సబ్లిమేషన్ అంటారు. ఇలా ఘన రూపంలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ను shipping లో వినియోగిస్తారు. shipping లో ఉత్పత్తులు పాడవకుండా భద్రపరచడం కోసం దీన్ని వినియోగిస్తారు. dryice చేత్తో పట్టుకుంటే చేతికి గాయాలు అవుతాయి. కాలిన గాయాల్లాగా అవి ఉంటాయి. ఇక ఈ dryice తింటే నోరంతా కాలిపోతుంది. ఊపిరి కూడా ఆడక ఇబ్బంది పడతారు. ముట్టుకునేటప్పుడు చేతికి గ్లోవ్స్ వేసుకోవడం చాలా అవసరం. అలాగే తగినంత వెంటిలేషన్ ఉన్నప్పుడే వాటిని ఓపెన్ చేయాలి. లేకపోతే dryice వల్ల చాలా చెడు ప్రభావం పడుతుంది. dryice అనుకోకుండా తింటే అది ప్రాణాంతకమైన పరిస్థితులకు దారితీస్తుంది. తీవ్రమైన అంతర్గత గాయాలకు కారణమవుతుంది. నోటిలో లేదా జీర్ణ వ్యవస్థలో పెద్ద మొత్తంలో కార్బన్ డయాక్సైడ్ వాయువు విడుదలవుతుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థలో ప్రమాదకరమైన గ్యాస్ ఏర్పడుతుంది. కడుపుబ్బరం, పొత్తి కడుపు నొప్పి, వాంతులు, పేగులు చిల్లులు పడటం, పొట్టకు చిల్లులు పడటం వంటివి జరుగుతాయి. ఊపిరాడని పరిస్థితి తలెత్తుతుంది. dryice పొరపాటున నోట్లో పెట్టుకుంటే వెంటనే వైద్య సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం. పిల్లలకు ఇలాంటివి అందుబాటులో లేకుండా చూసుకోవాలి. డ్రై ఐస్ను తొలిసారి 1800లో కాలంలోనే కనుగొన్నారు. 1920లో దీన్ని వాణిజ్య ఉత్పత్తులకు వినియోగించడం ప్రారంభించారు. ముఖ్యంగా ఆహారం, ఔషధ పరిశ్రమలోని ఉత్పత్తులను shipping చేయడానికి, ఆ పదార్థాలు పాడవకుండా ఉండేందుకు ఈ డ్రై ఐస్ను వినియోగించడం మొదలుపెట్టారు. అలాగే కొన్ని రకాల వ్యాక్సిన్లను shipping చేసేటప్పుడు కూడా ఆ వ్యాక్సిన్లకు చుట్టూ కూల్గా ఉంచేందుకు ఈ డ్రై ఐస్ని వినియోగిస్తారు. dryice పెద్ద పెద్ద ముక్కలుగానే కాదు, చిన్న చిన్న గుళికల రూపంలో కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలకు దగ్గరలో ఉంచకూడదు. ఇది చర్మానికి తీవ్రమైన హానిని కలుగజేస్తుంది.